Hi viewers, welcome to Gruha kitchen. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సో అసలు ఈ గురు పౌర్ణమికి ఉండే చరిత్ర అనేది చూద్దాం. ఎందుకు గురు పౌర్ణమి చేసుకుంటారనేది. నార్మల్గా అయితే ఈ గురు పౌర్ణమి గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజుని గురు పౌర్ణమి అంటారు. సో ఇది మనకి ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమి జరుపుకుంటారు. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి సత్కరించి వారి ఆశీర్వాదం అనేది తీసుకుంటారండి. ఈ రోజు మనకి వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుకు అంత స్పెషాలిటీ ఉంటుంది. సో ఈ రోజున చాలామంది ప్రజలు ఏం చేస్తారంటే ఉపవాసం ఉంటారు. లైక్ సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వేళకు ఉపవాసం అనేది ముగిస్తారు. నేను టెంపుల్కి అయితే వెళ్ళాను ఈరోజు. దిల్సుఖ్ నగర్లో ఉండే బాబా టెంపుల్ అయితే వెళ్ళాను. సో ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం విజిట్ అనేది చేశాను. మీకు నార్మల్గా వెళ్ళాలి అంటే మీకు మెట్రోస్ అండ్ బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. నార్మల్గా అయితే ఇది చాలా రష్ ఉంటుందండి. అండ్ గురు పౌర్ణమి అది కూడా వీకెండ్లో కాబట్టి మనకి చాలా రష్ అనేది ఉంది. బట్ ఇక్కడ ఎంత బాగుందంటే మనకి బయట కూడా ఒక స్క్రీన్ అయితే ఇచ్చేసారు. లోపల వెళ్ళడానికి అవైలబుల్ లేని వాళ్ళు బయట కూడా మనం చూడొచ్చు అనమాట. సో ఆ దేవుడికి హారతి అనేది ఎలా ఇచ్చారు అండ్ బాబాని దర్శించుకునే వాళ్ళకి లైవ్లో అంటే బయటే చూసినట్టు, లైవ్లో చూసినట్టు బయటే మనం చూడొచ్చండి. ఇక్కడ మనము సర్వదర్శనం అనేది కూడా ఉంటుంది. సో 200 అలా తీసుకుంటారు పర్ హెడ్, 200 తీసుకుంటారు. అలా 200 తీసుకుంటే కనుక మనకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు దర్శనానికి. అలా కాకుండా ఫ్రీగా వెళ్ళాలి అంటే ఫ్రీ దర్శనం అయితే మామూలుగా అయితే చాలా టైం పడుతుంది. మాకైతే ఒక 3 to 4 hours పట్టిందండి మొత్తం దర్శనం అనేది చూసుకొని బయటికి రావడానికి. అండ్ ఫైనల్లీ మేమైతే లైన్స్ అంతా కూడా దాటుకుంటూ లోపలికి అయితే వెళ్ళిపోయాము. సో అక్కడ మనకి బాబా దర్శనం అయితే బాగా జరిగింది. సో బాబా దర్శనం అనేది చూడండి, బాబా ఎంత బాగున్నారో. దారిలో మేము ఫొటోస్ కూడా దిగాము. చాలా బాగా డెకరేట్ అయితే చేశారు. సో ఇంత స్పెషల్ డే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గురు పౌర్ణమి రోజు టెంపుల్కి అయితే వెళ్ళండి. సో ఆ వ్యాస మహాముని బర్త్డే కాబట్టి సో ఆ ఆశీర్వాదం అందరికీ దొరకాలని కోరుకుంటున్నాను. ఈ గురు పౌర్ణమికి మనకి షిరిడి సాయిబాబా ఆలయాల్లోనే ప్రత్యేక పూజలు ఈరోజు మొదలుకొని 3 డేస్ దాకా నిర్వహిస్తారు. దీని మోటో ఏంటంటే తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువుల పట్ల ఇదే గౌరవం అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ ఈరోజు ఎస్పెషల్లీ వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుని ఇంత బాగా సెలబ్రేట్ చేస్తారు. సో ఈ టెంపుల్ అయితే చాలా బాగా డెకరేట్ అయితే చేశారండి. సో మనకి లోపల ఎంట్రన్స్ నుంచి ఎగ్జిట్ వరకు కూడా బాగా డెకరేట్ అయితే చేశారు. అండ్ బాబా అయితే చాలా బాగా రెడీ చేశారు. అసలు జనాలు భక్తులైతే ఎంతమంది ఉన్నారు. ఒకవైపు వర్షం పడుతుంది ఆషాఢంలో, సో రెయినీ సీజన్ అయినా కూడా దాన్ని దాటుకుంటూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ భక్తిని చూపించారు ఈ టెంపుల్లో ఈరోజు. అలా మేము ఫైనల్లీ టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాము దాటుకుంటూ. సో చూస్తే బాబా ఎంత బాగున్నారు కదా. మేమైతే లోపలికి వెళ్ళిపోయామండి. లోపల కూడా మీకు లైన్స్ లైన్స్ లాగా ఇచ్చారు. సో ఒకరు లైన్ అనేది పాటిస్తూ మనము ఆ బాబాని దర్శించుకోవాలి. సో ఈ రోజుని కంపల్సరీ కూడా సాయిబాబాని టెంపుల్ని విజిట్ చేయండి. మీకు నియర్ బై సాయిబాబా టెంపుల్ లేకపోతే నార్మల్ టెంపుల్ అయినా విజిట్ చేస్తే చాలా మంచిది. ఇలా మేము లైక్ ఇక్కడ కూడా మనకి ఏంటంటే లైవ్లో బాబాని చూడడానికి ఇలా ఇచ్చేసారు. సో కొంతమంది లోపలి దాకా రాని వాళ్ళు ఈ లైన్ నుంచే ఎగ్జిట్ అవుతారు కాబట్టి వాళ్ళకి కూడా ఇక్కడ దర్శనం చేసుకోవడానికి ఇస్తారు. సో మనకు 12 గంటలకి హారతి అనేది ఇస్తారండి. అయితే చాలా బాగుంది. అందరూ కూడా ఫ్లవర్స్, రోజెస్ అలా కూడా ఇచ్చేసారు. అండ్ 12 గంటలకి హారతి అనేది ఇస్తారండి. సో హారతి అనేది ఇచ్చాక మేమైతే అంటే ఆల్మోస్ట్ ఆన్ the వేలోకి వెళ్ళిపోయాము. సో ఫైనల్లీ లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి లోపల ఎంత బాగా డెకరేట్ చేశారో. అందరూ కూడా సాయి స్మరణ చేస్తూ ఉన్నారు. అన్నదానం కూడా పెట్టారండి. అన్నదానం కూడా చాలా నీట్గా ఉంది. సో లేడీస్కి అండ్ జెంట్స్కి సపరేట్ సపరేట్గా పెట్టారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ గురు పౌర్ణమికి టెంపుల్కి అయితే విజిట్ చేయండి. ఆ బాబా ఆశీర్వాదం అనేది తీసుకోండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.